డైరెక్టర్ సుకుమార్ తెరకెక్కించిన పుష్ప చిత్రం బ్లాక్ బస్టర్ హిట్ అయిన సంగతి తెలిసిందే. ఎర్రచందనం స్మగ్లింగ్ నేపథ్యంలో రూపొందించిన ఈ మూవీ పాన్ ఇండియా box office వద్ద ఊహించని స్థాయిలో వసూళ్లు రాబట్టింది. ఈ సినిమాతో అల్లు అర్జున్ క్రేజ్ అమాంతం పెరిగిపోయింది. ఇక ఇందులో బన్నీ పాత్రతో పాటు మరో రోల్ కూడా హైలైట్ అయింది. అదే కేశవ పాత్ర. పుష్పరాజుకు ప్రాణ స్నేహితుడు. ఇందులో కేశవ పాత్రలో జగదీష్ నటించాడు. ఈ సినిమాతో అతనికి మంచి గుర్తింపొచ్చింది. కానీ ఈ రోల్ కోసం ముందుగా టాలీవుడ్ యంగ్ హీరో సుహాస్ ని అనుకున్నామని డైరెక్టర్ సుకుమార్ అన్నారు. రీసెంట్ గా జరిగిన ప్రసన్నవదనం ప్రీ రిలీజ్ ఈవెంట్ కు ముఖ్య అతిథిగా హాజరయ్యారు సుకుమార్. ఈ మాటలు చెప్పారు. యంగ్ హీరో సుహాస్ ప్రధాన పాత్రలో పాయల్ రాధాకృష్ణ, రాశి సింగ్ హీరోయిన్లుగా నటించిన సినిమా ప్రసన్నవదనం. ఈ చిత్రానికి సుకుమార్ శిష్యుడు అర్జున్ వైకే దర్శకత్వం వహించారు. మే 3న ఈ సినిమా విడుదలవుతుండటంతో హైదరాబాద్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు. దర్శకుడు సుకుమార్, బుచ్చిబాబుతో పాటు సుకుమార్ సతీమణి హాజరయ్యారు. ఈ సందర్భంగా సుకుమార్ సుహాస్నే మొదట కేశవ పాత్రకు అనుకున్నట్టు రివీల్ చేశారు. సుహాస్, నువ్వంటే నాకు అల్లు అర్జున్కి చాలా ఇష్టం. నీ ఎదుగుదల చూస్తూ ఉన్నాం. పుష్ప సినిమాలోని హీరో ఫ్రెండ్ క్యారెక్టర్ కేశవ్గా ముందు నిన్నే అనుకున్నాం. కానీ అప్పటికే హీరోగా చేస్తున్న నిన్ను ఆ పాత్రకు ఎంపిక చేయడం బాగోదనిపించింది. నాని నటన నాకు బాగా నచ్చింది. సుహాస్ ఫ్యూచర్ నానిలా కనిపిస్తున్నాడు. సహజ నటుడు నాని కాబట్టి సుహాస్ను మట్టి నటుడు అనాలేమో, అంతగా ఆయన పాత్రలో ఒదిగిపోతాడు. ఈ సినిమాలో హీరోయిన్లు ఇద్దరూ చక్కగా నటించారని చెప్పారు.
ఫస్ట్ మా చాయిస్ పుష్పలో జగదీష్ క్యారెక్టర్, కేశవ క్యారెక్టర్కి సుహాస్, కానీ అప్పటికే హీరోగా చేస్తామని తెలిసింది. నువ్వు అనుకుంటావు ఎందుకు ఎందుకు అంటే, నువ్వు హీరోగా చేస్తావని తెలిస్తే మేము యాక్చువల్గా వెనక్కి తను చేస్తున్నాడు కదా కరెక్ట్ కాదేమో అనుకున్నాం. అండ్ నాకు నాని అంటే చాలా ఇష్టం, తన పర్ఫార్మెన్స్ ఇష్టం. సో నాని గ్రాఫ్ ఎలా ఎదుగుతుందో I think Suhas కూడా ఫ్యూచర్ నాని అనిపిస్తుంది నాకు. అంటే సహజ నటుడు నాని అయితే మేబీ సుహాస్ని మట్టి నటుడు అనాలేమో, అంటే అంత ఆర్గానిక్గా ఉంది.